ఎవరు బాబు తమరు ఎక్కడికి వెళ్ళాలి?
రిజిస్టర్ రంగనాథ్ గారిని కలవాలండి.
రంగనాథం గారినా? అయితే పది రూపాయలు ఇవ్వండి.
రంగనాథ్ గారికా?
రంగనాథం గారికి అదేం సరిపోద్ది, బైక్ పార్కింగ్ చేయడానికి నాకే.
బైక్ పార్కింగ్ కి పది రూపాయల? ఎక్కడైనా ఉందా ఈ అన్యాయం?
ఎక్కడే ఉండదు, ఇక్కడే ఉంటది. ఏ సినిమాల్లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వట్లే, రైల్వే స్టేషన్ లో పార్కింగ్ చేసినప్పుడు ఇరవై రూపాయలు ఇవ్వట్లే, నేను పది రూపాయలు అడిగితే
పది రూపాయలు కాదు కదా, పది పైసలు కూడా ఇవ్వను. బయటే పార్క్ చేసుకుంటాను.
చేసుకో చేసుకో. మొన్న పొద్దున్న సిటీ బస్ బయట పార్కింగ్ చేస్తే కనపడకుండా పోయింది. నీ తక్కువ బైక్ ఎంత?
వామ్ము, ఇక్కడ ఈ డేంజర్ కూడా ఉందా?
అందుకే నేను చెప్పిన మాటిని పది రూపాయలు ఇవ్వయ్యా.
నేను ఇవ్వను.
నేను వదలను.
ఎలా వదలను నేను చూస్తాను.
ఆ చూసుకో, బైక్ ఈడిది కదేంటి?
బాయ్.
ఉల్లుక్క పట్ట నాకే మస్కా ఇచ్చి లోపలికి వెళ్తావురా? రేయ్, ఇది సింగిల్ గేట్ పద్మం ఏమోరా, దొరక్కపోవు, నీ సంగతి చూస్తా.
ఏంది నువ్వు చూసేది?
సీడీ
సీడీ చుట్టానికి నా పర్మిషన్ ఎందుకు? ప్లేయర్ కావాలి కానీ.
ప్లేయర్ లేదు కాబట్టి నీ దగ్గరకు వచ్చాం. ఒక ఆరు వేలు ఇత్తలు కొనేసుకుంటాం.
ఎంత?
Just six thousand.
Just six thousand sir? నువ్వు అడిగినప్పుడు ఇవ్వడానికి ఇక్కడ నేను ఫైనాన్స్ కంపెనీ పెట్టుకోలేదు.
అంతేనా నా మాట వినవా?
వినను, నాకు వినపడదు, ఇలాంటివి అసలు వినపడవు. ఏంటి చెప్పు.
చెప్తా
చెప్పు.
ఓ నా అపార్ట్మెంట్ ప్రజలారా, ఇన్నాళ్ళు మనం ట్రైన్కి డ్రైనేజీకి తేడా తెలియని వ్యక్తిని సెక్రటరీగా పెట్టుకున్నాం.
సునీల్, అరే ఆపరా బాబు.
అందుకే మన సమస్యలన్నీ చెప్తున్నా ఆయన చెవికి వినపడట్లేదు.
అరే
మన సమస్యలు వినలేను చెవిటివాడా మన సెక్రటరీ.
అరే ఆపరా బాబు, ఎందుకన్నా లౌడ్ స్పీకర్లా పెద్దగా అరుస్తావు?
పోను ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి చెవిలో సీక్రెట్ గా చెప్పానా?
సీడీ ప్లేయర్ ఖరీదంతా ఇస్తానులే, తీసుకో.
ఆరు వేలు
ఇప్పుడు డబ్బులు లేవు కానీ బయటికి వెళ్ళినప్పుడు ఏటీఎంలో డ్రా చేసుకొస్తా.
అక్కర్లా, మన అపార్ట్మెంట్స్ పక్కనే ఏటీఎం మిషన్ ఉంది.
నా అకౌంట్లో ఎంత ఉంది?
పద్దెనిమిది వేలు దాకా ఉన్నాయి.
మొత్తం కనుక్కున్న డీటెయిల్స్. సరిపోయి ఆఫీస్లో కూర్చో, నేను డ్రా చేసుకొస్తా.
ఎక్కడ పోతారా తప్పడ మొఖం ఎదవా, ఈ వేళ నీ బైక్ భద్రాసిపోవాలి. రా, నీ సంగతి చెప్తా.
అమ్మా, ఈ నన్ను అటాక్ చేయడానికి రెడీగా ఉన్నాడు. ఈయన గుద్దైనా సరే ఎస్కేప్ అయిపోవాలి.
సీడీ ప్లేయర్ కూడా పెట్టారంట. బ్యాంకులో పద్దెనిమిది వేలు ఉంది కదా, మీకు చెవుడు కదా, వీడికెందుకు ఈ విషయాలన్నీ?
బాబు, ఒరే ఎదవా, పది రూపాయల గురించి మా సెక్రటరీ గారిని చంపేస్తావా? సెక్రటరీ గారు బతికే ఉన్నారా?
ఆడెవడో హార్న్ కొట్టచ్చు కదా,
ఆర్నెటండి బాబు, సైరన్నే కొట్టాడు.
నేను కొట్టమన్నది హారను.
సర్లేండి, ఎవరినో చూస్తే బాగుండు. లేవండి.
నేను కింద పడ్డారని అందరికి చెబుతావా ఏంటి?
చిచి, ఎందుకు చెప్పను.
అది ఆ మాత్రం అభిమానం ఉండాలి సెక్రటరీ అంటే.
ఇంక లేవండి.
Thanks.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు? కోర్త కళ్ళ కింద పడిపోతాయి యాదవా అని. అలా
అన్నా ఒక్క లెటర్ రాసి పెట్టన్నా. నీ హ్యాండ్ చాలా మంచిదన్నా. నీ హ్యాండ్తో నా లవర్కి లవ్ లెటర్ రాస్తే నా లవ్ సక్సెస్ అవుతున్నా.
ఒరేయ్, లవ్వులో నేను ఏ హెల్ప్ అయినా చేస్తాను కానీ ఈ లెటర్స్ మాత్రం రాయను రా బాబు.
దేనికన్నా?
ఇలాగే ఓసారి ఒక లెటర్ రాస్తే అది దాన్ని వదిలేసి నన్ను తగులుకుంది. దాన్ని నేను వదిలించుకునేసరికి ఐదు కేజీలు ఎయిట్ తగ్గి నీరసం వచ్చింది నాకు. ఒరే నువ్వు ఇంకా ఎక్కడున్నావురా? ఇది ఇంటర్నెట్ కాలం రా. ఇంటర్నెట్ లో మ్యాచ్ ఫిక్సింగ్లు మ్యారేజ్లే కాదురా, శోభనాలే జరిగిపోతున్నాయి. నువ్వు మరీ కీస్పూరంగా ఆలోచిస్తావంటే ఎల్లొక్క ఫోన్ చేయరా, నిమిషంలో అమ్మాయి సెట్ అయిపోతాయి. ఎలా?
ఒరే బావా, నీకు హాట్ న్యూస్ తెలుసా? మన చందుగారి శుభ్రం టోటల్ ఫెయిల్యూర్ అట.
రే ఇడియట్, నువ్వు మనిషివేనా?
అమ్మా,
బుద్ధి లేదు? ఫోన్ మేనేజ్ తెలుసా నీకు? ఫోన్ ఎవరెత్తారో ఏంటో తెలుసుకోకుండా బావా శోభనం క్యాన్సిల్ అని గేదెలాగా అరుస్తావేంట్రా?
సారీ సారీ మేడం, మా బావ ఫోన్ కూడా మాట్లాడుతుంటే మధ్యలో మీరు.
షటప్, పెట్టే ఫోను.
ఓ ఓ నాయను, పొద్దున్నే ఆడపిల్ల చేత అక్షింతలు తిన్నానేంటి? రాంగ్ నెంబర్ యాక్సిడెంట్. ఈసారి నెంబర్ కరెక్ట్ కొట్టాలి. Nine eight four. ఒరే బావా, నీకు హాట్ న్యూస్ తెలుసా? మన చందుగారి శుభ్రం టోటల్ ఫెయిల్యూర్. నీకు ఈ విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాంగ్ నెంబర్లో ఆడపిల్ల తగ్గింది.
రే బక్రా, మళ్ళీ ఆ పిల్లే తగిలిందిరా. నువ్వు సేమ్ నెంబర్కి సేమ్ అమ్మాయికే చేసావు.
నో నో, నేను నెంబర్ కరెక్ట్ కొట్టాను.
నీ బొంద, నువ్వే నెంబర్ కొట్టినా ముందు హలో అనాలిరా. బావా ఏంట్రా బద్మాష్?
ఇది మా బావ నెంబరు.
ఎవడ్రా నీకు బావా? నీ అత్త కొడుకా, నీ చెల్లికి మొగుడా?
ఏమండి, నాకు అత్త లేదు, చెల్లి లేదు.
కోడి లేదు పుంజు లేదు, గుడ్డెలా వచ్చింది? అత్త చెల్లి లేకుండా బావ ఎలా వస్తాడ్రా?
ఏమండి, ఆయన నా ఫ్రెండ్ అండి. నేను సరదాగా ఆయన బావా అని పిలుస్తుంటాను.
బావా అని పిలు, కానీ బర్రెలా అరవకు.
ఏమండి, ఫోన్ చేస్తే చాలా లైన్లోకి వచ్చి లైన్గా బూతులు తిడుతున్నారండి. అసలు మా బావ ఫోన్ నెంబర్ మీ దగ్గరికి ఎలా వచ్చింది? అసలు నువ్వెవరు, నీ బయోడేటా ఏంటి?
బయోడేటా నీకెందుకురా బేటా? నిన్నటి వరకు ఈ ఫోన్ నీ బావదే, ఈ రోజు నుంచి నీ చెల్లిదన్నయ్యా.
చెల్ల ఎవరి? ఆకాశవాణి చెల్లి. బేటా అంటుంది, బర్రె అంటుంది, బద్మాష్ అంటుంది, చివరిలో అన్నయ్య అంది. ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఎవరెక్కడ ఉంటున్నారో అర్థం కావట్లేదు. అవును, ఇంతకీ బావ ఎక్కడున్నాడు?
ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచ్కి పంపించండి. ఎంత రిస్క్ అయినా చేద్దాం, కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం మిస్ చేయొద్దు.
బావా, ఒరే బావా, లైవ్ లో ఇప్పుడు దొరికావురా నువ్వు.
మీకేమైనా డౌట్లు ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం. ఏయ్ బయట పద.
అర్థమేంటి నువ్వు అదే మాట.
గేదెలాగా అరుపులేంట్రా?
నేను నీకు మోస్ట్ డియరెస్ట్ టికెట్ విన్నా కదా.
అదే కదా నా బ్యాడ్ లక్. స్ట్రైట్గా పాయింట్లోకి రారా.
నీ సెల్ ఫోన్ ఏది?
ఇదిగో.
కొత్త ఫోన్ లాగుంది.
Good morning sir.
Morning. అవును కొత్త ఫోనే, నెంబర్ నోట్ చేసుకుంటావా?
ఓహో, పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయిందనమాట.
అసలు ఏమైందిరా నీకు?
ఈ సెల్ చేసింగ్ తెలియక పాత నెంబర్ ఫోన్ చేశా. ఎవరు అపరిచిత స్త్రీ ఫోన్ తీసింది.
ఫోన్ తీసిందా?
ఎదురుగా ఉంటే చెప్పు తీసేది. అప్పటికే ఫోన్లో తుక్కు రేగి కొట్టిందనుకో. ఒక ఆడపిల్ల చేత అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా.
బాధపడుతున్నావా?
ఫోన్లో బండబూతులు తిడితే బాధపడరా? అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు?
ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా.
ఎందుకు అవ్వలేదు?
ఇదేమన్నా రైల్వే రిజర్వేషనా వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి?
నాకు కన్ఫామ్ అయింది.
ఎలా తెలుసు?
ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను. నిన్నటి దాకా ఇది నీ బావ నెంబరు, ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకో అంది.
అయితే కన్ఫర్మ్ అయిపోయినట్టే కదరా.
నాకున్న రాజ ప్రకారం కన్ఫామ్ అయినట్టే బావా.
మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకుని తిరుగుతుందేట్రా?
తప్పించుకు తిరుగుతుందా? ఎక్కడికి పోతుంది బావా? సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా, ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే. అది చెప్తా.
మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది, మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా, ఒక మంచి పని తలకి.
ఒరేయ్, ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తీరిగ్గా సినిమా తీసుకొచ్చావంట్రా?
పొద్దు నుంచి షాపులు, సెంటర్లు, జంక్షన్లు అన్ని తిరిగావు. నువ్వు రిలాక్స్ అవ్వాలని కదా సినిమాకి తీసుకొచ్చింది. నా సిస్టర్ ను పట్టించే బాధ్యత నాది. నువ్వు రిలాక్స్ సినిమా చూడు.
సునీత గారు, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు, వెనక్కి తిరిగి చూస్తారు, చూస్తారు.
అదిగో పద్మభూషణ్. అవును బావా, మా సిస్టర్ బిందెలాగే ఉంటదా?
ఇది బొంబాయి బొమ్మ, మంది బాపు బొమ్మ.
చా,
ఎక్కడుందో ఏం చేస్తుందో.
దానికోసం అంత ఆలోచించుకో. ఫోన్ కొట్టు, కొట్టు చెప్తా.
అంతేనంటావా?
ఎవరి మధ్యలో సుత్తి ఫోను? ఇంకెవరు, నా హీరో. హలో, నాకేంటి ఫెంటాస్టిక్గా ఉన్నాను, కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి.
ఏమండి ఎలా ఉన్నారు? ఏంటండి ఏమో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి, ఏదైనా సినిమా చూస్తున్నారా?
బాగా క్యాచ్ చేశారే.
ఏ సినిమా?
అబ్బా, చెప్తే వచ్చేద్దానా?
పోనీ క్లూ ఇవ్వండి చాలు.
సినిమాలో హీరో పేరు పవన్ కుమారుడు, కానీ టైటిల్లో పరమశివుడు ఉన్నాడు.
అంటే శంకర్దాదా ఎంబీబీఎస్.
ఎస్, పర్వాలేదే, బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది.
బ్రెయిన్ ఏంటి, అదృష్టం కూడా పనిచేసింది.
ఎందుకు నువ్వు?
ఇప్పుడు వరకు దొరకను దొరకను అన్నారుగా, ఇప్పుడు రెడ్ అండ్ పట్టేస్తున్నా.
ఇంపాసిబుల్.
It's possible.
రే అది చూడరా.
నేను కూడా అదే సినిమా చూస్తున్నాను. అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు. జై చిరంజీవ.
అయ్యో చచ్చా, ఏమైంది? నా హీరో కూడా ఇదే థియేటర్లో ఉన్నాడు.
అంటే మా సిస్టర్ దొరికిపోయిందనమాట. చెప్తే విన్నావా? హైట్ తక్కువ తక్కువగా చూడొద్దమ్మా.
బిల్డప్ ఆపు, ఆ అమ్మాయి ఎలా పట్టుకోవాలో ఆలోచించు.
అది వెరీ సింపుల్ బావా. ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు. ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వెతికితే ఈజీగా దొరికిపోతుంది. కొట్టు చెప్తా, కొట్టు చెప్తా, కొట్టు.
అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందిరా.
అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అంటే తన అవుట్ అయ్యేలోపు కవర్ చేయమని అర్థం. పద చెప్తా.
ఎలా పట్టుకోవాలరా?
సీటు సీటు వెతుకుదాం, పద చెప్తా. Sister, sister, phone sister.
చెప్పాను కదరా బాపు బొమ్మలా ఉంటుందని. ఈ అమ్మాయి కాదు, పదా.
చిచి, ఇది కాదు.
అయ్యో మళ్ళీ వస్తున్నారే, నా పని ఫినిష్.
నన్ను బర్రె అంటవా? చిచి, మా బావ టేస్ట్ ఇది కాదు. సిస్టర్, బావా సిస్టర్.
అయ్యో
ఏయ్ ఏయ్ కాదురా, పదా.
ఎవర్రా నువ్వు? నా వైఫ్ ఇది.
సారీ సార్, సిస్టర్ అన్నప్పుడు ఇంత ఎఫెక్ట్ ఉంటుంది అనుకోలేదు. సిస్టర్,
ఏయ్ ఎవరయ్యా మీరు? ఏమిటి మీ గోళ?
అది కాదండి, వీడి సిస్టర్ సినిమాకి వచ్చింది, ఏ సీట్లో ఉందో వెతుకుదామని.
అయితే సినిమా జరిగేటప్పుడే వెతకాలా?
సినిమా అయిపోతే మా సిస్టర్ దొరకదు సార్.
సినిమా అయిపోయాక ఎలాగో బయటకు వస్తుందిగా, అప్పుడు వెతుకు పట్టుకోండి.
అలాగే సార్. అన్నయ్య సినిమా చూస్తాను, ముసలోడు కూడా ఆవేశం వస్తుంది. బయటికి రారా.
thank God.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఏముంది బావా, సినిమా వదిలిపెట్టిన తర్వాత ఈ గేట్ నుంచి ఆ గేట్ నుంచి రావాలి కాబట్టి ఇద్దరు నేను చెక్ పోస్టులు పెడతాం. నువ్వు ఇక్కడ పెట్టి నేను అక్కడ పెడతా.
అవును, నీ చెల్లెలు నువ్వు చూడలేదు కదా, ఎలా గుర్తుపడతావు?
అందమైన అమ్మాయి కనబడింది అనుకో, బావా అని ఒక కూతేస్తా, నువ్వు వచ్చి సెలెక్ట్ చేద్దు. కానీ
గుడ్ ఐడియా రా, నువ్వు అటు వెళ్ళు.
ఎలా ఆంటీ, పెద్ద ఆంటీ.
వీళ్ళేంటే చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్స్ దగ్గర నిలబడ్డారు.
ఏంటి బాయా, ఒట్టి చూపులేనా, ఏమైనా బుకింగ్లు ఉన్నాయా?
నేను ఆ టైప్ కాదు.
ఏ నువ్వు మా టైపా?
అలాగే అనుకుని ఇక్కడ నుంచి అర్జెంట్కి వెళ్ళిపో.
హలో,
నా కోసం పెద్ద వల్లే వేసినట్టున్నారు.
మామూలు వాళ్ళ, ఐరన్ వాళ్ళ?
అయినా నన్ను పట్టుకోవడం మీ వల్ల కాదు.
అది చూద్దాం, ఈరోజు ఎలా తప్పించుకుంటారో చూస్తానుగా.
ఏం చూసేది? నేను ఆల్రెడీ తప్పించుకుని బయట నుంచి మాట్లాడుతున్నాను.
నీకంత సీన్ లేదమ్మా.
సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు. మీకు తోకగా ఒక బేస్ట్ ఫెలోని చెకింగ్ ఆఫీసర్గా పెట్టారుగా, వెళ్ళి వాడిని అడగండి. వాడి చెంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను.
You cheat!
పద పద.
రైట్రా, నీకు అసలు బుద్ధి ఉందారా?
ఏ
చేతికి అందిన అమ్మాయిని వదిలేస్తావా?
ఆడ చీమలు కూడా వదిలిపెట్టలేదు బావా. మామూలుగా ఉన్న లేడీస్ కూడా చెక్ చేశా.
ఒరే, ఎవరన్నా అమ్మాయి నీ చెంప టచ్ చేసి వెళ్ళిందా?
ఆ వెళ్ళింది.
అదేరా నీ చెల్లెలు.
అది నా చెల్లెలా? అది ఆడదా? నీ టేస్ట్ ఇంత నీచంగా నికృష్టంగా దరిద్రంగా ఉంటుంది అనుకోలేదు.
ఒక పని సరిగ్గా చేస్తావు.
అమ్మో, బావతోటి చాలా జాగ్రత్తగా ఉండాలి.
అపార్ట్మెంట్ సెక్రటరీ అంటే ఏదో అనుకున్నాం కానీ వాచిపోతుంది పగలు రాత్రి పనిచేయలేక. ఈ పిల్లల ఆడుకున్నంతసేపు ఆడుకొని బోర్డు ఇక్కడ బాగా చెల్లిపోయారు. నిద్రపెట్టి చావట్లేదు. కాసేపు మనం ఆడుకోవచ్చు ఎవరన్నా తోడుంటే.
ఆహా,
ఈడున్నాడుగా వాచ్మెన్ గాడు, మళ్ళీ బలుపు పోయినట్టుందే. ఈడొకడు మర్రి చెట్టును పట్టుకున్న గొర్రెల గుబలాగా గేటును పట్టుకుని ఆలపడుతున్నాడు. అరే
ఈ పాట ఏదో నా గురించి రాసినట్టుందేటి?
ఏటయ్యా మళ్ళీ పగిలిందా బల్బు?
ఈడిప్పుడు వచ్చాడేటి? పద్దాటింది, ఇంకా నిద్రపోలేదండి.
అబ్బే అదే లేదు నిద్ర పట్టక.
నేను అడిగింది అదే కదా,
ఏటయ్యా గేట్లోంచి బయటకు చూస్తున్నావు?
గేట్లోంచి ఎవరన్నా వచ్చేస్తారేమో అని.
అలాగా సర్లే, అలా వెళ్ళి సరదాగా క్యారం బోర్డు ఆడుకుందారా?
ఇప్పుడా ఈ చీకట్లో సిమ్రాన్ వచ్చి పిలిచినా రానండి.
Thanks, నేను పిలవగానే పని కూడా మానేసి వస్తానన్నావు.
నేను ఎప్పుడన్నాను?
నీ వినయం నాకు నచ్చింది. వచ్చే నెల నుంచి నీకు యాభై రూపాయలు జీతం పెంచుతున్నాను అంతే.
యాభై రూపాయలు జీతం పెంచుతున్నారా? చాలా thanks అండి, thanks.
సరేనా?
ఇప్పుడు ఈ చీకట్లో ఎలా వెళ్ళాలి?
ఏటయ్యా కొనుక్కుంటావు మళ్ళీ?
ఏమీ లేదండి, మీరు రేడియో పట్టుకోండి, నేను ఈ గేట్ వేసి వచ్చేస్తాను.
రేడియో నేను పట్టుకోవాలా? మరి అటుస్తున్న వరకు నేను ఇక్కడుంటే
చీకట్లో మీకు కనిపించలేదంతే.
కనిపించట్లేదన్నారా వినిపించట్లేదన్నారా?
ఇది గేటేనా?
అది కాదు, రేడియో ఆన్ చేసుకోవచ్చుగా, పాత పాటలు వస్తాయేమో.
కొంచెం స్లోగా వెళ్ళండి, నేను ఫాలో అవ్వాలి కదా.
ఇది అనవసరం అంటే ఏమో స్పీడ్కి వెళ్ళిపోతాడు.
ఈ ప్రసారం ఇంతటితో సమాప్తం.
అమ్మో, ప్రసారాలు సమాప్తమా? ఈ ఎట్టున్నాడో తెలియట్లేదు, నేను ఇప్పుడు ఎలా వెళ్ళాలి? అబ్బా!
ఏంటయ్యా వెతుక్కుంటున్నావు ఏంటక్కడ?
అదే స్టిక్ పడిపోతే తీసుకుంటున్నానండి.
ఆహా,
సార్, ఇప్పుడు అపార్ట్మెంట్ సెక్రటరీ అయినప్పుడు రిగ్గింగ్ అది చేశారంటారు, నిజమేనండి?
మనకు విగ్గెందుకయ్యా, బ్రహ్మాండమైన క్రాఫ్ ఉంటేను.
ఏదో ఇంకోసారి చెప్పండి.
అప్పుడెప్పుడు నాటకంలో పెట్టాను విగ్గు. రావయ్యా రా.
వస్తున్నా అండి.
ఇంతకుముందు ఎప్పుడన్నా ఆడావా ఈ క్యారమ్స్?
భలేవరే సార్, ఫస్ట్ నేను స్పోర్ట్స్ మ్యాన్నే, తర్వాతే వాచ్మెన్నే.
అదేటయ్యా స్టిక్ బూట్ మీద పెట్టావు?
అదే బోర్డు లెంగ్త్ కొలుస్తున్నానండి.
ఓహో సరే, వైట్ కాయిన్స్ ఆడతావా బ్లాక్ కాయిన్స్ ఆడతావా?
చీకట్లో ఏ కాని అయితే ఏంట్లేండి,
అబ్బో వచ్చినోడికి ఏ కాయిన్స్ అయితే ఏమంటావా? సరే ఆడైతే. అక్కడ తిరుగుతావేంటయ్యా, స్ట్రైకర్ ఎక్కడ ఉంటాను?
అది పౌడర్ రాసుకుంటున్నా అండి.
పౌడర్ మేము బోర్డు కొన్నప్పటి నుంచి ఇంతవరకు ఇలా. సరే సరే ఆడాడు.
చాంపియన్ కాదండి, అది అలా అలవాటైపోయింది.
అబ్బో ఇదేంటయ్యా బ్లాక్ కొట్టావేంటి?
సర్లేండి, స్ట్రైకర్ ఎక్కడ? అదేంటి అటు కూడా ఇందులో పడింది. ఇది బ్లాక్ అయినా ఏమండి, ఇది వైట్ కదండి.
ఎదుటి ఇది వైటా? ఇది వైటా? సరే నువ్వే ఆడు.
స్ట్రైకర్ ఇలా ఇవ్వండి, స్ట్రైకర్ ఇవ్వండి సార్.
ఇదిగో ఇదిగో.
ఎవడేంటి ఏంటి మీరు దాచేసి నటిస్తున్నారా ఏంటి?
ఓహో అబ్బో ఎంత ఉందన్నమాట.
మరి అదే చాంపియన్ అంటే.
నాకు విషయం అర్థమైందయ్యా.
ఏంటి సార్?
నీకు రేచి ఇక్కడ కదా,
అది నాకు ఎప్పుడో తెలుసు. అమ్మో, కనిపెట్టేశాడు కనిపెట్టేశాడు.
ఏంటి ఏంటి నిన్ను క్షమించాలా?
నేను ఎప్పుడన్నాను సార్?
మళ్ళీ సారీ అంటావు?
ఏంటండి నేను ఒకటి మాట్లాడితే మీరు ఒకటి మాట్లాడుతున్నారు. నాకు ఒక విషయం అర్థమైంది, మీకు బ్రహ్మచెవుడని.
ఏంటది? బాగా చెప్పావు. ఇదిగో కళ్ళు కనపడకపోయినా వాచ్మెన్ లాగా బాగా మేనేజ్ చేస్తున్నావయ్యా.
ఆ మీరు అపార్ట్మెంట్ సెక్రటరీ లాగా ఎవరేం చెప్పినా వినిపించినట్టు నటించడం లేదు.
సూపర్. మార్వాడి మార్వాడి దెబ్బలాడుకుంటే పాత బంగారం రేటు బయటడిందంట. అలాగే ఈ రోజు క్యారం బోర్డు వల్ల ఈయనకి శివుడు నీకు రేసేయటం నాకు తెలిసిపోయిందా.
సునీల్ గారా, మీరు ఒక్కరే వచ్చారా? ఇంకా ఈ అపార్ట్మెంట్ వాళ్ళు వెనకాల ఉన్నారా?
ఇంకా ఎవరికైనా చెప్పలేదు, పిలిచిరానా?
వద్దండి బాబు, ఇంకో ఆయనకి చెవుడుందని ఎవరికి చెప్పకండి.
ఓన్లీ మన వాచ్మెనేగా, రేచి ఇక్కడ ఎవరికి చెప్పబాక.
అలాగే కన్ఫర్మ్డ్. అలా చేయాలంటే మీ ఇద్దరు నాకు నెలకు సిరా ఐదు వందలు చొప్పున ఇచ్చుకోవాల్సి వస్తుంది.
అమ్మో,
ఉన్న బొక్కలు కాక మళ్ళీ ఇది ఒక బొక్క.
మీ బొక్కల డైరెక్షన్ తో నేను కవర్ చేస్తాను కదా. ఇదిగో పగలు నువ్వు వీనికి చెవుల్లో పంచేయి, రాత్రి పూట నీ కళ్ళలో మీరు పంచేయండి. అప్పుడు మీ ఇద్దరు లోకాన్ని చూడొచ్చు వినొచ్చు. ఏదో ఒకసారి చేతులు కలపండి మీ ఇద్దరు. నాకు కదా మీ ఇద్దరు కలుపుకుంటా.
ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
ఏంటి లవర్ బాయ్, ఈ రోజు మంచి మూడ్ లో ఉన్నట్టున్నావు?
Really dear Sunil, twenty five years
ఇరవై ఐదేళ్ల నాటి శాపం ఈనాడు తీరబోతోంది.
అయ్యి బాబోయ్, ఇన్నాళ్ళు నెగిటివ్ గా ఉన్న స్టోరీ ఈ రోజు పాజిటివ్ గా మారిపోతుంది అనమాట.
యా,
అదేదో మా కళ్ళ కట్టినట్టు చెప్పవా?
ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఇరవై ఐదేళ్ల క్రితం నేను అరవింద స్వామిలాగా చాలా అందంగా ఉండేవాడిని.
చా, ఆ విషయాలు ఆకాశంలో చూస్తా చెప్పాలా?
ఫ్లాష్ బ్యాక్లో అలాగే చెప్పాలి.
ఓహో, కంటిన్యూ చేయి.
ఆ రోజుల్లో నేను లండన్లో చదువుకునేవాడిని.
ఏంటి లండన్లోనే?
అప్పుడు నా చుట్టూ లేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు.
ఏ నీకే?
ఎస్, సరిగ్గా అదే రోజుల్లో రిలేటివ్స్ మ్యారేజ్ గా ఇండియాకి వచ్చాను. ఆ పెళ్లిలో మొట్టమొదటిసారిగా ఐశ్వర్యరాయని చూశాను. నా గుండె గుడి గంటల కంటే వేగంగా కొట్టుకుంది. అప్పుడే నాలో మొదలైంది.
ఏటి సొగరా?
కాదు, ప్రేమ.
ఓహో, అంటే నీ ప్రేమ కదా సిల్వర్ జూబులు ఆడేసిందనమాట.
ఎగ్జాక్ట్లీ.
అబ్బో,
నేను టీనేజ్ గర్ల్స్ తో చిలిపి చిలిపిగా తిరగడం చూసి అమ్మాయి ఎంజాయ్ చేసింది. ఆ అమ్మాయిలో ఉన్న అమాయకత్వాన్ని నేను ఎంజాయ్ చేశాను. నాలో ఉన్న సంథింగ్ సంథింగ్, ఆమెలో ఉన్న సంథింగ్ సంథింగ్ మా ఇద్దరికి నచ్చాయి. ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకున్నాం.
మీ పెద్దోళ్ళు ఒప్పుకుని ఉండరా?
అక్కడే అక్కడే నా స్టోరీ టర్నింగ్ లో బర్నింగ్ స్టార్ట్ అయింది. నా పేరెంట్స్ కి ఆ అమ్మాయి అన్నయ్యకి వచ్చిన క్లాష్ లో వాళ్ళ అన్నయ్య ఆ అమ్మాయిని తీసుకుని ఊరెళ్ళిపోయాడు.
ఒక్క నిమిషం ఆగవా, ఇక్కడ నుండి నేను చెప్తాను చూడే.
చెప్పు.
ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ అన్నయ్య ఊరెళ్ళాడు. నువ్వు వెనకాలే తోకాడించుకుంటా వాళ్ళు ఊరెళ్ళావు. ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ అన్నయ్యని అడిగావు. దానికి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోకుండా నీకు ఓ ఎకరం పొలం ఇచ్చి అతనికంటే ఓ బత్తా ఎక్కువ పండించమని ఆఫర్ ఇచ్చాడు. దానికి నువ్వు సై అన్నావు.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ అన్ని తెలిసినట్టే చెప్తున్నావే. నా స్టోరీ నీకెలా తెలుసు?
నాకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసా. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయ్యి వంద ఆడేసింది.
ఏంటి నా స్టోరీ సినిమా తీసారా?
ఇది ఎక్కువ మార్క సినిమా వాళ్ళ దగ్గర రివాల్వర్స్ ఉంటాయి.
ఏకే ఫార్టీ సెవెన్ ఎదురైనా సరే ఇది నా కథ, మిగిలింది నువ్వు చెప్తావు నన్ను చెప్పమంటావా?
ఈ వయసులో నీకు అంత స్ట్రెయిన్ ఎందుకులే, నేనే చెప్తా. నేను నువ్వు కష్టపడి పొలం దున్ని పంట పండించావు.
చెప్పు. ఎస్.
దాంతో ఇలన్స్ నీ పంటను నాశనం చేద్దాం అనుకున్నారు. వెంటనే వాళ్ళ అన్నయ్య వచ్చి నీ పొలంలో ఎక్స్ట్రా బత్తా ధాన్యం పెట్టి నేను గెలిపించేశాడు.
సినిమాలో అలా మార్చారా?
ఏ ఒరిజినల్ అలా జరగలేదా?
ఒరిజినల్గా బస్తా తక్కువ పడింది, అందుకే కదా వాళ్ళ అమ్మాయి అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేయలేదు. ఏమైనా సరే మేము పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. One fine day. నమస్కారం పంతులు గారు.
నమస్కారం అండి.
నమస్కారం
పంతులు గారు, దేవుడి దయ వల్ల మా పెళ్లి జరిగింది. మీ సాయంతో మా శోభనం కూడా జరగాలి.
మీ శోభనానికి నా సహాయం ఎందుకమ్మా? అబ్బాయి ఉన్నాడుగా.
ఆవిడ ఒపీనియన్ అది కాదు, మా శోభనానికి మంచి ముహూర్తం పెట్టమని.
అలాగే కూర్చోండి. ఐదు గవ్వలు తిరగబడ్డాయి.
అయితే
అంటే దీని అర్థం రాహువు కేతువు ఛాన్సే లేదు.
ఏమైంది పంతులు గారు?
మీరు లేచిపోయి వచ్చిన టైంలో రాహు ఉన్నాడు, తాళిగట్టిన టైంలో కేతువు వక్ర దృష్టితో చూస్తున్నాడు. ఈ గ్రహస్థితి ప్రకారం మీరిద్దరూ ఇరవై ఐదు సంవత్సరాలు కలవకూడదు.
మీరు ఇంగ్లీష్లో నో అని అరిచినా, హిందీలో నై అని గింజుకున్నా జాతకం మారదు. పొరపాటున మీరు కలిశారో.